మీరు కూడా మాతో పాటు రండి జ్యోతమ్మ, బోనాలు సమర్పించుకుందారు అని చెప్పి పద్మమ్మ అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న యామిని అయితే ఏంటి సమర్పించుకునేది, మేము మేము గట్ట అలాంటి జాతరలకు రాము, అలాంటి బోనాలు గట్ట సమర్పించడం మాకు తెలియదు, ఏదో అమ్మవారికి నైవేద్యం వండుకొని పెట్టడం అంతవరకే తెలుసు, మీరు వెళ్తే వెళ్ళండి అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న హైమ అయితే యామిని ఏం మాట్లాడుతున్నావు, మాటలు కొంచెం మర్యాదగా రాని, అమ్మవారికి బోనాలు అంటే ఏమనుకుంటున్నావు, నీకేం తెలుసు అని చెప్పి హైమ అయితే యామినిని నానా మాటలు అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న జ్యోతి అయితే ఏంటి అత్తయ్య గారికి తెలుసా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా పద్మమ్మ జ్యోతమ్మని రమ్మంటే ఇక అక్కడ ఉన్న హైమ అయితే ఇలా అంటూ ఉంటుంది. అవును పద్మమ్మ, నీతో పాటు అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న జ్యోతియే కాదు, జ్యోతి, యామిని, జీవన వాళ్ళు కూడా నీతో పాటు బోనాలు సమర్పిస్తారు, ఏమంటారండి మీరేమంటారు అని చెప్పి గౌరీప్రసాద్ని అయితే హైమావతి అడుగుతూ ఉంటుంది. అదేముంది మంచిదే కదా, దేవుడి దగ్గరికి వెళ్తానంటే వద్దంటానా ఏంటా, వెళ్ళమనండి, అందరూ కలిసి సరదాగా వెళ్ళి బోనాలు సమర్పించరండి అని చెప్పి గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అది విని పద్మమ్మ అయితే చాలా సంతోషం లాయరమ్మ, మీరు త్వరగా వెళ్ళి రెడీ అయ్యి వచ్చేయండి, మనం అందరం కలిసి బోనాలు సమర్పిద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని జీవన అయితే ఏంటి నేనా ఏంటి నేనా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా మేము బోనాలు సమర్పించాలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న హైమ అయితే మర్యాదగా మీరు కూడా బయలుదేరండి, మీరు కూడా బోనాలు సమర్పించితే చాలా మంచిది, మంచిగా జరుగుతుంది అని చెప్పి హైమ అంటూ ఉంటుంది. సరే జ్యోతమ్మ, మీరు త్వరగా వెళ్ళి రెడీ అయ్యి వచ్చేయండి, మేమైతే రెడీ అయిపోయాము అని చెప్పి అంటుంది. సరే కుట్టి ఇప్పుడే వస్తామని చెప్పి జ్యోతి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న యామిని ఇందమ్మ జీవన అయితే కుళ్ళుకుంటూ ఉంటారు. ఏంటో వీళ్ళు చెప్పిన మాట మేము చెయ్యాలంట, ఏంటో అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పి వాళ్ళైతే అలా కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక జ్యోతి వాళ్ళైతే రెడీ అయ్యి వస్తామని చెప్పి జ్యోతి వెళ్తూ ఉంటుంది. అది చూసి పద్మమ్మ కుట్టి వాళ్ళు కూడా జ్యోతమ్మ అంత వస్తుందని వాళ్ళు కూడా సంతోషిస్తూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.